మీషోలో కొత్తగా సెల్లర్గా చేస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా అయితే ఈ షార్ట్ వీడియో అయితే మీరు చూడాల్సిందే. నేను లాంగ్ వీడియో కూడా నేను మీతో షేర్ చేస్తాను ఖచ్చితంగా అయితే. వీళ్ళు ఎక్స్ప్రెస్ బీస్ వాళ్ళది పరమ చెత్త సర్వీస్ అనుకోవచ్చు. ఎందుకంటే నాకైతే రీసెంట్గానే రాంగ్ రిటర్న్స్ వచ్చినాయి. నేను మీషో సెల్లర్గా చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. సో నాకు రాంగ్ రిటర్న్స్ చాలా వచ్చినాయి. అది ఎక్కడి నుంచి వచ్చినాయి? RTO return and express bees వైపు నుంచే నాకు వచ్చినాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, 165 రూపీస్ రిటర్న్ ఛార్జ్ పడింది. కస్టమర్ రీజన్ నుంచి వచ్చింది. సో కస్టమర్ రీజన్ నుంచి వచ్చింది, ఆల్రెడీ వాళ్ళు అక్కడ స్కాన్ చేసుకొని పంపిస్తారు, అదే రిసీవ్ అవుతుంది, వీళ్ళ హబ్కి అయితే వెళ్తుంది. కానీ హబ్లో ఎందుకు వీళ్ళు మిస్టేక్ చేస్తున్నారు? మీరే మీ వైపు నుంచే నాకు మిస్టేక్ వస్తుంది. నేను మీషోలో టికెట్ రైస్ చేసినా కూడా నాకు మీ వైపు నుంచే వచ్చిందని మీ వాళ్ళు అంటున్నారు. మీరు చూస్తే ఇలా అంటారు, మీరు కథలు పడుతున్నారా? ఎక్స్ప్రెస్ బీస్ చాలా చెత్త సర్వీస్ అనుకోవచ్చు. ప్లీజ్ అండి, మీషోలో కొత్తగా సెల్లర్గా చేస్తున్న వాళ్ళైతే ఈ జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా వహించండి. మీరైతే రాంగ్ రిటర్న్స్ అయితే ఇస్తున్నారు, వీళ్ళు చాలా రాంగ్ రిటర్న్స్ ఇస్తున్నారు. దీనికి డెలివరీ కంపేర్ చేస్తే ఇది చాలా పరమ చెత్తదే అనుకోవచ్చు.